హలో అండి, హాయ్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే ఈ వీడియోలో అయితే శారీ కుచ్చులు అయితే కుట్టుకుంటున్నా. శారీ కుచ్చులు అయితే ఎలా కుట్టాలో చూపిస్తున్నాను. ఇలా అయితే మనం ఖాళీ ఉన్న టైంలో అయితే మనం ఇట్లా సింపుల్గా శారీ కుచ్చులు కుట్టుకోవడం, లేకపోతే రెడీమేడ్ డ్రెస్సెస్ ఉంటాయి కదా, ఆ డ్రెస్కి స్టిచ్చింగ్ వేయడం కానీ, శారీ ఫాల్స్ అవి కుట్టుకోవడం కానీ, ఇలా సింపుల్గా బ్లౌజ్ కుట్టరాని వాళ్ళైతే ఇలా చిన్న చిన్నగా ఈజీగా కుట్టుకుంటే మనకైతే చాలా బాగా యూజ్ అవుతాయి. మనవి మనం కుట్టుకున్న మనకైతే ఓకే. మనకు మనవి మనం కుట్టుకున్న తర్వాత మనకు బాగా వస్తే తర్వాత వేరే వాళ్ళకి కూడా చెప్తే వాళ్ళకు కూడా కుడితే మనకు డబ్బులు అనేటివి వస్తాయి. ఇలా సింపుల్గా మనం ఇంట్లోనే ఉండి చిన్న చిన్నగా ఇలా నేర్చుకొని కుట్టుకుంటే మనకు డబ్బులు అయితే వస్తాయి. ఇలా సింపుల్గా ఇలా ఇక్కడైతే ముడేసుకున్నా నేనైతే. ఇలా వేసుకోవడం వల్ల దారం అనేది గట్టిగా అవుతుంది కిందికి, మనకు పైన ఇట్లా ముడిలాగా వస్తుంది. ఇలా అయితే సింపుల్గా అయితే కుట్టుకోవాలి, ఒకటి కుట్టుకున్న తర్వాత ఒకటి. ఇలా మనం ఇక్కడ ముడిలాగా వేసుకోవాలి, మనకి ఇక్కడ అనేది గట్టిగా ఉంటుంది. ఇలా సింపుల్గా అయితే మొత్తం కూడా ఇలా కుట్టుకోవాలి సారీ కొంగు మొత్తం. ఇలా మనం ఇంట్లోనే ఇలా కుట్టుకొని మనం డబ్బులు అనేది అయితే సంపాదించుకోవచ్చు. ఇప్పుడు నేనైతే చీర మొత్తం కుచ్చులు కుట్టుకొని అయితే చూపిస్తున్నా. ఇప్పుడు మనకు చీర అనేది ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. చీర అయితే చాలా బాగా కనిపిస్తుంది, కొత్త లుక్ అయితే వచ్చింది చీరకైతే.
వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నా అందరికీ. మా వీడియో నచ్చితే బెల్ గంటనైతే కొట్టండి. మేము చేసే కొత్త కొత్త వీడియోలు అయితే మీకైతే నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. మరిన్ని మంచి వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ఈజీగా ఇంట్లోనే మనం ఇలా కుట్టి రోజుకు 200 నుండి 500 వరకు సంపాదించుకోవచ్చు.